హలో అండి, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. నేను ప్రస్తుతం సంగారెడ్డికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అడవిలో సంచరిస్తున్నానండి. నేను ఒక మంచి సంతాన సాఫల్యం ఆయుర్వేదం వైద్య మూలిక కోసరము ఈ అడవిలో సంచరిస్తున్నాను. ఎక్కడ కూడా అది కనిపించటం లేదు. అది ఎక్కడ దొరుకుతుందో అని చెప్పేసి ఇక్కడ అంతా పత్తి చేను, వర్షం చినుకులు పడుతున్నాయి. ఇంకో పత్తి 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 పొలంలో తిరుగుతున్నా. అందరికీ తెలిసిందే అది, అది తెలియనిది ఎవరికీ లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రస్తుత శరన్నవరాత్రులు, బతుకమ్మ పండుగ ఇలాంటి సమయంలో అది కీలకమైన మొక్క. అలాంటిది ఇక్కడ ఎక్కడ ఈ అడవిలో ఎక్కడ తిరిగినా కనిపించడం లేదు. ఆ మొక్క యొక్క విలువ చాలా గొప్పదండి, వర్ణనాతీతం. ముఖ్యంగా సంతాన సాఫల్యం లేని వారికి అది సంజీవిని అని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకనంటే మేము మా పూర్వీకుల నుండి వచ్చినటువంటి అనుభవంతో నేను ఆ మొక్క గురించి చెప్పాలని అనుకున్నాను. ప్రధానంగా ఆ మొక్క విశేషం ఏమిటంటే, వివాహమైన ఆడపడుచు మొదట్లో చాలా ఇబ్బంది పడతారు. ఏమిటి అంటే బహిష్టు సమయంలో తీవ్రమైన కడుపు నొప్పి. ఆ బహిష్టు అయిన ఐదు రోజుల వరకు చాలా ఇబ్బంది పడతారు. అది మేము చూసాం.
సంతానం అయిన తర్వాత ఆ సమస్య ఉండదు. కానీ సంతానం కాకముందు మాత్రం కొంతమంది వాళ్ళలో అది ఏంటో, అది భగవంతుని యొక్క అది పరీక్షనో ఏందో తెలియదు, కానీ భరించలేనటువంటి కడుపు నొప్పితోటి బాధపడుతుంటారు, కింద పడి బొర్లుతూ ఉంటారు. అది ఇదేదో ప్రస్తుత వైద్యంలో ఏదో ఏదో చేస్తున్నారు అది. కానీ పూర్వకాలంలో మాత్రం ఆ మొక్క ఆకుల యొక్క రసాన్ని తాగిస్తే ఆ బహిష్టు సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గేది, సంతాన సాఫల్యం కలిగేది. కొన్ని వందలు వేల మంది మా వద్దకు వచ్చి, మా ఇంటికి వచ్చి ఆ మందును తాగారు, సంతాన సాఫల్యమైంది, ఆ కడుపు నొప్పి బాధ కూడా తగ్గింది. కానీ మారిన కాలంలో మేము ఆ మందు పోయడము అనేది మానేసుకున్నాము, పూర్తిగా మానేసుకున్నాము. మా వద్దకు ఎవరు రావడం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకు అనంటే మనము చేస్తున్నది సమాజ సేవ. ఆ సమాజ సేవలో భాగంగా మనము మంచి చేయాలని మనం అనుకుంటే దురదృష్టవశాత్తు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఆ నింద మన మీదకి వస్తుంది అన్న భయంతో మేము ఆ మందును పోయడం కానీ ఎవరికి ఇవ్వడం కానీ మేము మానేసుకున్నాం. మా నాన్నగారు పోయాక ఇక పూర్తిగా మానేసినాం. మా అమ్మగారు కూడా వద్దని చెప్పేశారు, ఆగిపోయాం. కానీ ప్రస్తుతం ఎంత వైద్యశాస్త్రం ఎంత దోపిడీ అవుతున్నది. సంతానం లేని వారి కోసం, లేని వారికి సంతానం కల్పిస్తామని బేబీ ట్యూబ్ అని, ఆ ట్యూబ్ అని, ఈ ట్యూబ్ అని ఎక్కడికో ఎవరికో పుట్టిన వాళ్ళకు తీసుకొచ్చి వీళ్ళకు లక్షలు తీసుకొని వీళ్ళని అప్పగించడం, అది చూస్తుంటే కొంచెం హృదయము చలించిందండి. ఆ చలించి మళ్ళీ చెప్పాలి, తెలియజేయాలని ఉద్దేశంతో అది అందరికీ తెలిసిందే. ఎందుకో మరి ఈ ప్రాంతంలో మాత్రం అది ఒక చెట్టు కానీ ఆ మొక్క కానీ కనిపించటం లేదు. ఎంత వెతికినా ఖచ్చితంగా కనిపిస్తుంది, చాలా ప్రాంతాల్లో ఉంటుంది, ప్రతి చోట ఉంటుంది అది. మరి ఇక్కడ మాత్రం ఎక్కడ ఆ రోడ్డు వెంబడి కూడా ఎక్కడ కూడా కనిపించలేదు. అది చూపిస్తానండి. దయచేసి ఖచ్చితంగా ప్రతి మహిళ, మా తల్లి తెలుసుకోవాల్సిన మంచి ఔషధం అది. దీంట్లో సందేహం లేదు. కాకపోతే మీరు ఒకవేళ నేను చెప్పేది మీరు పాటించాలనుకుంటే ముందుగా మీరు ఎవరినైనా వైద్యులను సంప్రదించండి. ఈ ఆయుర్వేదం ఇప్పుడు ప్రస్తుతం తింటున్నటువంటి ఈ ఆహార పదార్థాలు కావచ్చు, ఈ వాతావరణ కాలుష్యం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, కానీ కొన్ని మీరు కూడా పాటించుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. <laughs> ఇది ఇక్కడ రైస్ మిల్లు. ఈ రైస్ మిల్ దగ్గర ఇక్కడ ఉండే వాళ్ళంతా కోళ్ళ పెంపకం చేసుకుంటున్నారు. ఇగో అన్ని నాటుకోళ్ళు అంటారు కదా, మేము బ్రాహ్మణులం, మేము ఆ నాటుకోళ్ళు ఆ కోళ్ళు ఏం తినము. కానీ ఇక ఇక్కడ వాళ్ళు పెంచి పోషించుకుంటున్నారు. ఇగో నాటుకోళ్ళు చూడండి, ఈ నాటుకోళ్ళేనా? నాటుకోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, అది కాదు పెరుగుతున్నాయి. ఈ రైస్ మిల్లు ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా ఆ మొక్క కనిపించటం లేదు. అది ఏంటి దురదృష్టమో మరి, నా దురదృష్టం కావచ్చు. మీకు చూపిద్దామని అనుకుంటే అది ఎక్కడ కనిపించటం లేదు. కానీ ఒక్కటి మాత్రం నేను దృఢంగా చెప్పగలను, ఈ వివాహమైన యువతులకు ఋతుక్రమ సమయంలో తీవ్రమైన కడుపు నొప్పి ఉంటుందని చాలామంది ఆ మొక్క గురించి చాలామంది చెప్పారు. కానీ నేను చెప్పాలనుకున్నది మాత్రం ఆ మొక్క గురించి ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు. చాలామంది ఆయుర్వేద నిపుణులు సైతం కూడా చెప్పలేదు. నేను మాత్రం ఖచ్చితంగా చెప్పి చెప్పాలి చెప్పాలనే ఈ ఆ మొక్క కోసం వెతుకుతున్నా, ఎక్కడ దొరకలేదు. ఇదిగో ఇదిగో చూడండి, ఈ వీడియోను ఆ వీడియోను చూడండి. చూసిన తర్వాత మీరు ఎంతమందికి షేర్ చేయాలనుకుంటున్నారు, ఎంతమందికి తెలియజెప్పాలనుకుంటున్నారో మీరు తెలియజెప్పాలి, ఖచ్చితంగా తెలియజెప్పాలి. ఇదిగో చూడండి, ఈ రైస్ మిల్లు, ఈ వాతావరణం ఎక్కడా కనిపించట్లేదండి. అడవి అక్కడ అక్కడ పనిచేస్తున్నారు.
పత్తి చేనులో పనిచేస్తున్నారు. ఆ మహిళలను అడిగితే కూడా ఇక్కడ దొరకదు ఆ మొక్క అని చెప్పారు. ఆ మొక్క ఏమిటనేది రహస్యం. ఆ మొక్క కనిపించినాకనే నేను మీకు చూపిస్తా. చూసిన తర్వాత నాకు చెప్పాలి, ఖచ్చితంగా మీరు చెప్తారన్న నమ్మకం నాకుంది. ఆ చెట్టు దొరికిన తర్వాత దాన్ని ఎలా వాడాలి, ఏంటి దానికి పద్ధతులు ఏంటి, దానికి మన ఆహార నియమాలు ఏమిటి, ఎలా అనేది నేను క్షుణ్ణంగా మీకు వివరిస్తాను. వివరించిన తర్వాత మీరు చాలామంది నన్ను తిట్టరు అన్న నమ్మకం నాకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. నేను మూడు రోజుల నుంచి వెతుకుతున్నాను చెట్టును, ఇప్పుడు నాకు దొరికింది. సంగారెడ్డికి దాదాపు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో జిన్నారం మండలం. ఇది ఒక పారిశ్రామిక వాడ. ఈ జిన్నారం అంటేనే ఈ పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది, హైదరాబాద్కు దరిదాపుల్లో ఉంటుంది. అలాంటిది అనుకోకుండా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ తంగేడు, మొత్తం తంగేడు చెట్లే కనిపిస్తున్నాయి. ఎటు చూసినా పూలు కాస్తున్నాయి చూడండి. తంగేడు పూలు ఎట్లా ఎట్లా కాసినాయి. ఈ తంగేడు చెట్టు గొప్పతనం వెలకట్టలేనిదండి. లక్షల కోట్లు పెట్టినా దాని విలువ చెప్పలేము. ఎందుకంటే వివాహితులు అయినటువంటి యువతులకు ఈ బహిష్టు సమయంలో తీవ్రమైన, కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంటుంది. నేలపైన పడి బొర్రుతారు. అలాంటి వాళ్లకు ఇది చక్కని పరిష్కారం కల్పిస్తుంది. మేము మా చిన్నతనంలో చాలామందికి, కొన్ని వందలు వేల మందికి మేము మా ఇంట్లో మా నాన్నగారు చేసేవారు ఈ వైద్యం. బహిష్టు అయిన ఒక గంట లోపల ఈ యొక్క తంగేడు ఆకు పసరును వరుసగా మూడు రోజులు అందిస్తే మళ్ళీ మా దగ్గరికి మరోసారి వచ్చి మళ్ళీ అదే సమస్య చెప్పిన వాళ్ళు లేరు. ఎవరికైనా ఉంటే ఉండొచ్చు, మేము చెప్పలేము. అయినా కూడా ఏదైనా ఉంటే కూడా రాకపోవచ్చు, అది వేరే. కానీ చాలామందికి సంతాన సాఫల్యం అయిందండి.
సంతాన సాఫల్యానికి ఇది వెలకట్టలేనిది. మాకు ఈ తంగేడు చెట్టు అనగానే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి, ఏడుపు వచ్చేది మేము చిన్నగా ఉండంగా. పొద్దున్న లేవగానే వాళ్ళు ఆ బహిష్టు అయిన మహిళలు ఇంటికి వచ్చేవారు. వారి కోసము ఈ ఆకును తీసుకురమ్మని చెప్పేవారు మా నాన్నగారు. తీసుకురావాలి, ఇది ఎవరికి కనిపించకూడదు, రహస్యంగా ఎవరు చూడకుండా ఒక టవాలు లేదా బస్తాల తీసుకొని వచ్చేవాళ్ళం. ఆ తేవడానికి వెళ్ళే ముందు, ఇంట్లోంచి బయలుదేరే ముందు ఒక మంత్రం చెప్పేవారు. ఏం మంత్రం అంటే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్, శ్రీకృష్ణ, శ్రీమాత్రే నమః, ఇలాంటి మంత్రం చదువుకుంటూ వెళ్ళాలి మనసులో. మళ్ళీ చదువుకుంటూ రావాలి. మళ్ళీ రోట్లో వేసి దంచాలి. దంచి ఒక తెల్లటి బట్టలో ఈ ఈ ముద్దగా మారుతుంది. ఈ ముద్దగా మారిన తర్వాత దీన్ని పసరు పిండాలి ఒక గ్లాసులో, ఒక పావు లీటర్ గ్లాసులో సగానికి ఈ ప ఆకు పసరు పిండితే ఆ సగంలో మళ్ళీ ఒక సగము ఎవరైతే వస్తారో వాళ్ళే ఇంటి నుంచి పెరుగు తెచ్చుకునేవారు. ముద్ద గట్టి పెరుగు, ఆ పెరుగును దాంట్లో కలిపి ఇచ్చేవారు. పరిగడుపున పొద్దున్న పూటనే, ఉదయం పూటనే ఇది తాగాలి. రోజుకు ఒకసారి, ఒక పూట మదయం ఉదయం. మళ్ళీ మూడు రోజులు కంటిన్యూగా. ఆ మూడు రోజులు మాత్రం ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు, కేవలం పెరుగుతో మాత్రమే చప్పగా తినాలి. కావలసుకుంటే కొంచెం కొద్దిగా లవణం, సాల్ట్, అదే ఉప్పు వేసుకొని తినమని చెప్పేవారు. అయితే మా నాన్నగారు చనిపోయాక ఇంకా మేము మానేసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు చాలా ఇదిగా ఉన్నాయి. మనం సహజంగానే మానవతా దృక్పథంతో ఈ సేవ అందజేస్తున్న కొన్ని సందర్భాల్లో వికటించే పరి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదిగోనండి, అంతా అక్కడ అంతా అంతా తంగేడిదే ఇదంతా. సహజంగా వికటించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటిది మనకు లేనిపోనిది మనకు ఎందుకు, మనం మానేసుకుందాం అని చెప్పేసి మా అమ్మగారు మమ్మల్ని వద్దని చెప్పేశారు. మేము మానుకున్నాము. కానీ చాలా అంటే చెప్పలేమండి. ఎవరో చాలామంది ఈ తంగేడు గురించి చెప్పారు, దెబ్బలు తాగితే కట్లు కట్టుకోవచ్చు, అది వీపులు అది ఇది అవుతుంది. కానీ ఋతుక్రమంలో కూడా కొంత చెప్పారు కొంతమంది, ఏది తంగేడు పువ్వు చెప్పారు. కానీ నేను చెప్తున్నది తంగేడు ఆకు. ఈ తంగేడు ఆకును ఇలా తెంపి మెత్తగా రుబ్బి దాంట్లోంచి వచ్చే పచ్చడి పసరు అసలు భరించలేరు, వామిటింగ్ చేసుకుంటారు చాలామంది, వాంతులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అయినా పెటెంట్ పెటెంట్ అంటే పెటెంట్ అట్లాంటి వైద్యం ఇది. నీ ఎంతమంది సంతానం, కొంతమందికి కాకపోవచ్చు, గర్భసంచుల ప్రాబ్లము అది ఇది ఉండడం వల్ల కొంతమందికి కాకలేకపోవచ్చు సంతానం. కానీ ఈ ఈ బహిష్టు సమయంలో తీవ్రమైన కడుపు నొప్పి, ఎంత బొర్రుతారు ఇట్లా నేల మీద వాడి, అలాంటి వాళ్ళకు అసలు దివ్యమైన ఔషధం అండి ఇది, సంజీవిని నిజము. ఇది సంతానం అయిన తర్వాత మాత్రం మళ్ళీ ఆ ఆ బహిష్టు సమయంలో అలాంటిది రాదు. సంతానం కాని వారికి మాత్రమే ఆ యువతులకు ఆ బహిష్టు సమయంలో ఆ ఋతు క్రమంలో కడుపు నొప్పి వస్తుంది. అలాంటిది తగ్గిపోయింది, మేము చేశాము. ఈ చెట్టు గురించే నేను మూడు రోజులుగా నన్ను ఇంట్లోంచి వెతుకు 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 అని పంపిస్తే ఇక్కడికి ఒక అరవై కిలోమీటర్లు సంగారెడ్డికి, నేను ఉండే ప్రదేశానికి అరవై కిలోమీటర్లు అనుకోకుండా రావడం అయింది. ఇక్కడ నాకు ఈ తంగేడు చెట్టు దొరికింది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీరు నచ్చితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏదైనా ఉంటాయి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వా మారిన వాతావరణ పరిస్థితులు, మనం తీసుకునే ఆహారంలో కొన్ని మార్పుల వల్ల ఇలాంటి విషయాలను మాత్రం మీరు దయ దయచేసి మీరు స్వయంగా చేయకండి. మీరు వైద్యుల యొక్క సలహా తీసుకోండి. ఇది కేవలం మేము గతంలో చేసినాం కాబట్టి చెప్తున్నా అంతే, మినహా మిమ్మల్ని చేయమని ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పటం లేదు. మీరు ఇది ఈ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే గతంలో మేము చేసినాం, మానేసినాం, చేయట్లేదు ఇప్పుడు. కాబట్టి మీకు మీరుగా ధైర్యంగా ఇది చేయకండి. మీకు ఎవరికన్నా ధైర్యం ఉండి సరేలే మేము ఇది ఇది భరించుకుంటాము అన్నిటికీ అని అంటే ఏం లేదండి, సింపుల్. పెరుగు, తంగేడు ఆకు, పసరు బహిష్టు అయిన రోజు నుండి మూడు రోజుల వరకు ఉదయం పూట ఈ పసరును తాగితే మంచి నమ్మకమైన ఫలితం ఉంటుంది. అది వరకు అంతవరకు చెప్పగలను. కానీ మీరు తీసుకోండి అని మాత్రం నేను చెప్పటం లేదు, అది మీ ఇష్టం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. ఉంటాను. ఓం నమ శివాయ. నమస్తే.